డిపిఆర్ఓ డిపార్ట్మెంట్కి కొంచెం మీ వైపు నుంచి చేస్తే రికగ్నైజ్డ్, ఎట్లాంటి రికగ్నైజేషన్ లేని వాళ్ళ గురించి కాదు.
చెప్తామండి, చెప్తాం. అంటే జనరల్గా నేను మీకన్నా ముందు మీడియా మినిస్టర్గా పనిచేసిన, బహుశా మీకు అందరూ కొత్త వాళ్ళు అయి ఉంటారు.
తెలుసు సార్.
అప్పుడు అందరూ ఇంకా కెమెరాల పట్ల, ఈ మొబైల్ ఫోన్లు కెమెరాల పట్ల మేము ఎవరినో ఒకరిద్దరు ఉంటారేమో. నేను ఐఎన్పిఆర్ మినిస్టర్ ఉన్నాను. ఆ రోజు కూడా నాకు ఈ సమస్య ఉంది. అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు. మిమ్మల్ని ఐడెంటిఫై చేయాలి అంటే మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఆ రోజు మాకున్న ఏకైక మార్గం అక్రిడిషన్ కార్డు. ఈవెన్ ప్రధానమంత్రి రాని, ముఖ్యమంత్రి గారు రాని, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం కానీ అక్రిడిషన్ కార్డు లేకుండా మాకు ఇవ్వలేదని చాలామంది వచ్చేవాళ్ళు. కానీ వచ్చినా ఏదో ఆ సందర్భాన్ని బట్టి లోకల్ డిపిఆర్ఓకి తెలుస్తుంది కాబట్టి అతను కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకొని కొంచెం వెసులుబాటుగా సర్దుబాటు చేసుకుంటాడు. కానీ ఇవాళ టెక్నాలజీ బాగా వచ్చేసింది, మొబైల్ ఫోన్లు బాగున్నాయి. కాబట్టి మీ ఐడెంటిటీ మీరు గుర్తించుకోవడం పెద్ద పని కాదు. ఏదన్నా ఉంటే డిపిఆర్ఓ గారితో కోఆర్డినేట్ చేసుకోండి. మీ యూనియన్స్ కూడా ఉన్నాయి కదా, ఒకటి రెండు యూనియన్స్, మీరు కూడా డిపిఆర్ఓలతో మాట్లాడి ఉన్నంత వరకు మేము అందరి.
ఇక్కడ యూనియన్.